Before that I'll come back to you anyway. Ramarao garu, so మొత్తానికి హైడ్రా నుంచి ఒక మొదటి వ్యతిరేకత వచ్చింది. MLA Danam Nagender sir BRS party నుంచి వచ్చిన వ్యక్తే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో తిరుగుబాటు జెండా ఏమైనా ఎగరేస్తారా? ఇప్పటికే ఒక చిన్న ఇన్స్ట్రక్షన్ మాత్రం కనిపిస్తోంది. ముఖ్యమంత్రి ఎట్లా డీల్ చేయబోతున్నారు, ఎందుకంటే దీనికి చైర్మన్గా ఆయనే ఉన్నారు. సో ఒక స్ట్రిక్ట్ ఆఫీసర్కి ఈ బాధ్యతలు అప్పగించడం జరిగింది. ఎవరి మాట వినేది లేదు, మనల్ని ఎవరు ఆపేది అన్న ధోరణిలో వెళ్తున్నారు. బట్ కొంత నిరసన మాత్రం కనిపిస్తుంది ఎమ్మెల్యేల నుంచి. సో ఇది ఇక్కడికే అనుకోవాలా, భవిష్యత్తులో ఎమ్మెల్యే తర్వాత ప్రజల్ని కూడా రెచ్చగొట్టి అటు నుంచి వచ్చి ప్రభుత్వానికి అన్ ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి అనుకోవాలా?
inews ప్రేక్షకులకు ధన్యవాదాలు. ప్రధానంగా దానం నాగేందర్ ఇష్యూ అనేది కేవలం అక్కడ ఉన్నటువంటి నందగిరి హిల్స్ గురుబ్రహ్మ సంబంధించిన దాని వరకే పరిమితంగా ఆలోచించాలి. ఒక హైడ్రా అనే ఇంత పవర్ఫుల్ కమిటీని ఏర్పాటు చేస్తున్నప్పుడు, ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతున్నప్పుడు ఆ మాత్రం తెలియనటువంటి వ్యక్తి కాదు దానం నాగేందర్. ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ఏ నిర్ణయం అయినా కానీ ప్రజల ప్రయోజనం కోసం తీసుకుంటుంది, దానికి ఎమ్మెల్యేలందరూ కట్టుబడి ఉండాలనేటటువంటిది అందరికీ తెలిసినటువంటి సత్యం. గతంలో మనం చూసినాం, కర్ణాటకలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి విధ్వంసం వల్ల మొన్న మంచినీళ్ళ కటకటాకు ఎంత నష్టం నరకం అనుభవించారో మనం అందరం. ఊర్లు అసలు పట్టణాన్ని వదిలిపెట్టి పారిపోయినారండి. భవిష్యత్తులో అటువంటి పరిస్థితి హైదరాబాద్కు రాకోకుండా ఉండాలని ఇంత అడ్వాన్స్గా ఆయన నిజంగా ఎలక్షన్ కోసమో ఓట్ల కోసమో ఆలోచించాలనుకుంటే అసలు ఈరోజు ఇది ముట్టుకోవాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఓట్ల కోసం ఆలోచించేది కాదు, ఓటు ప్రయోజనం కోసమో పార్టీ ప్రయోజనం కోసమో ప్రభుత్వ ప్రయోజనం కోసం ఆలోచించేది కాదు, ప్రజల ప్రయోజనం కోసం ఆలోచిస్తుంది. కాబట్టి చాలా స్ట్రిక్ట్గా మళ్ళీ ప్రజల్లో కూడా చూడండి, మామూలుగా ఏ ప్రాంతంలో స్టార్ట్ చేస్తే ఏమంటారంటే అదే ముస్లిం ఏరియా అయితే ఇలా చేస్తారా, పాత బస్తీ అయితే అలా చేయగలుగుతారా, ఇటు సైడ్ అయితే పేదోళ్ళు. స్టార్ట్ చేసిందే ముస్లిం ఏరియా నుంచి.
అవును
అంటే ఆ ప్రాంతం నుంచి ఎందుకు చేయడం అని అంటే ఆ ప్రాంతంలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో 10 ఏళ్లలో అసలు మొత్తం హైదరాబాదులో ఉన్నటువంటి ప్రభుత్వ వనరులు, చెరువులు, కాలువలు, కుంటలు, రోడ్లు అన్ని కబ్జాకు గురైపోయినాయి. ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు. మనం గత ప్రభుత్వంలో చూసింది రెండే అంశాలు. 2015లో అక్కడ అయ్యప్ప సొసైటీ దానికాడ ఒక ఇష్యూ జరిగింది. అదే టైంలో నాగార్జునది ఒకటి ఎన్ కన్వెన్షన్ దగ్గర జరిగింది.
అవును అవును
అవి రెండింటికే పరిమితమైనవి. మరి రాష్ట్రంలో ఇక లేవా కబ్జాలు లేవా? ప్రజలు మరి చెరువులన్నీ ఎందుకు ఇప్పుడు ఇవాళ డేటా తీసిన 56 చెరువులు, 56 చెరువులు దాదాపు 60-70% మొత్తం బక్క చిక్కిపోయినాయి, మొత్తం నెటక వచ్చేసారు.
అవును
దాని కారకులు ఎవరు? ప్రభుత్వం నిర్లక్ష్యము, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొద్దిగా అది అటువంటి వాటికి అనుకూలంగా ఉండబట్టి తొక్కిపడేసిండ్రు. ఈ ప్రభుత్వం అటువంటి పరిస్థితి కాదు. ఈ ప్రజల హైదరాబాదు నగరాన్ని మహానగరంగా, విశ్వనగరంగా తీర్చిదిద్దాలంటే ఇందులో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాటిని కీలకంగా వాళ్ళు చేసిండ్రు. మూసీ సుందరీకరణ విషయంలో మూసీని కూడా పరిశుద్ధం చేయడంతో పాటు ఇక్కడ దానం నాగేందర్ ఏమన్నాడు, ఈ రాష్ట్రంలో ఉన్న హైడ్రా కమిషనర్ని మొత్తం ఆపేయమని అనలే. అయ్యా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి 800 గజాల స్థలం సంబంధించి కాలనీలలో పోవడానికి కొద్దిగా రోడ్డు ఇష్యూ ఉంది, ఆ దాని విషయంలో కొద్దిగా జాగ్రత్త చేసి మిగతాది మీరు చేసుకోండి అని చెప్పిండ్రు.
అవును, పార్క్.
రోడ్డు పూర్తిగా బ్లాక్ చేయబాకండి అంటే అధికారులకు కూడా మొత్తం వాళ్ళేమో అది కాదు, కొన్ని కొన్ని జరుగుతుంటాయి, దానికి ఆయన రిప్రజెంట్ చేసిండు లోకల్ ఎమ్మెల్యే కాబట్టి, అంతే తప్ప వేరే లేదు. తర్వాత ఒక ప్రజాప్రతినిధి ప్రజల తరపున మాట్లాడాలి, కొద్దిగా వాళ్ళ తరపున ఎమోషన్ని క్యాచ్ చేయడానికి వాళ్ళ తరపున నిలబడి మాట్లాడితే కొంచెం మాట్లాడితే మాట్లాడుతూ, కానీ అసలు దాన్ని రద్దు చేయండి, హైదరాబాద్లో ఏ కబ్జాల్ని ఆపొద్దు అని అయితే ఏం చెప్పలేదు. కాబట్టి మనం దాన్ని ఇంకో తీరుగానో రాజకీయ ప్రయోజనాల కోసమో లేకపోతే పార్టీల ఎత్తుగడలనో లేకపోతే ఇంకా కొత్త కోణాలను ఇవన్నీ చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్కడ ఎక్కడ కూడా తప్పు పట్టేది లేదు. ఆయన కూడా ఏమన్నాడు, మిగతా కూడా కట్టొద్దని అనలే, దారిపోతుంది అయ్యా, కొంచెం వాళ్ళకు పోయేదాన్ని ఆ బస్తీలలో పోయేదాన్ని కొంచెం చూడండి, దానికి ఆల్రెడీ 20 గజాల స్థలం ఒక అగ్రిమెంట్ కూడా రాసింది భవిష్యత్తులో.
బట్ ఆల్రెడీ అధికారితో మాట్లాడడం జరిగింది. మాట్లాడినా కానీ వినకుండా తీసుకున్నటువంటి నిర్ణయం అది. ముఖ్యమంత్రి అందుబాటులో లేడు. సో ముఖ్యమంత్రితో అంటే సమాచారం పోతుందా, వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఒక రెబల్ ఒక నిరసన మాత్రం మొదలైంది ఇక్కడ.
అంటే ఒకటి ఉన్నదండి, దానికి కూడా వేరే పక్కదారి ఉన్నది. కానీ ప్రజలు కొంతమంది ఏంటంటే అంటే దాంట్లో బీఆర్ఎస్ కనెక్టెడ్ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, మాకు ఈడంగానే కావాలి అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నప్పుడు ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని బ్రేక్ చేయడానికి మాకు ఈడంగానే కావాలనేటటువంటిది కూడా జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల్ని కొంచెం సంజాయించుకుంటూ అక్కడ ఉన్న దాన్ని చేయడం, అధికారులతో మాట్లాడడం, చర్చించడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నది. అది వేరే ప్రయోజనం లేదు, వేరే ఇబ్బంది ఏమీ లేదు. కావాలని దీన్ని ఏదో హై చేయడమే తప్ప దానం నాగేందర్ అనేటటువంటి వ్యక్తి ఈ హైదరాబాద్ కేంద్రంగా ఎన్నో కాలంగా ఉన్నటువంటి రాజకీయంగా ప్రజల తరపున నిలబడి పోరాడినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన్ని తప్పుపట్టేటటువంటి అవసరం లేదు. ఇక్కడ రంగనాథ్ గారు చేస్తున్నటువంటి దాన్ని కూడా ఎవరు తప్పు పట్టడం లేదు. పర్ఫెక్ట్గా ఆయన చేయాల్సింది చేయాలని కూడా కోరుకుంటున్నాను.
అఫ్కోర్స్ అంటే అభినందించాల్సిన విషయం. అక్రమ కట్టడాలను కూల్చేయడం ఎవరు చేసినా అభినందించాలి.
అవును, తప్పకుండా తప్పకుండా హైదరాబాద్ భవిష్యత్తు బాగుండాలంటే,
ఇందాక రామ్మోహన్ రావు గారు చెప్పినట్టు ఒక దెబ్బ కాదు, పూర్తిగా మొత్తం తీసేయాలన్నటువంటి పాయింట్.
హైదరాబాద్ భవిష్యత్తు బాగుండాలంటే ఈ హైదరాబాదు విశ్వనగరంగా లక్షల ఉపాధిని కల్పించేటటువంటి గొప్ప ఉన్నది కాబట్టి తప్పకుండా
రామ్మూర్తి గారు,
యా,
చేయాల్సిందే.
రామ్మూర్తి గారు, ఒకవైపు హైదరాబాద్.
శ్రీకాంత్ గారు.